కార్యనిర్వహణ అధ్యక్షులు. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, కృష్ణన్న గారు ఎన్నో ఉద్యమాలు చేసి, ధర్నాలు చేసి, సెక్రటరియట్ వలగొట్టి, మరి ఆ రోజు కృష్ణన్న గారు నైన్టీన్ ఎయిటీ ఫోర్ల పంచాయతీ ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారితో పోరాడి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచిస్తే వాటిని గత ప్రభుత్వం ఇరవై శాతానికి తగ్గించింది. అంటే బీసీలు జనాభా ప్రకారమే అరవై శాతం, రిజర్వేషన్లేమో ఇరవై శాతం. అంటే బీసీలు కనీసం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా మున్సిపాలిటీ చైర్మన్లు కూడా కావద్దని వీళ్ళ ఉద్దేశం. అగ్రకులాలకు మేము తెలియజేసేది ఒకటి, మేము మీ ఓట్లు అడుగుతలేము, మీ సీట్లు అడుగుతలేము. ఎన్ని రోజులు మా అన్నదమ్ముళ్ళ మా తమ్ముళ్ళ వాట మీరే తిన్నారు, అన్నలే తిన్నారు, అదేవిధంగా అన్నల వాట కూడా మీరే తిన్నారు. కానీ మా వాట మాకు ఏమంటేనే ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా ఈ రెడ్ల ప్రభుత్వం అయితేంది, వెలమల ప్రభుత్వం అయితేంది, వీళ్లకు అసలు సర్పంచ్ల రిజర్వేషన్లు పెంచడానికి కూడా చేత కావట్లేదు. అంటే ఏమి ఏమనుకోవాలి మనం ఈరోజు? అంటే పచ్చి బీసీ వ్యతిరేకులు తయారయ్యారు ఈరోజు. ఆ రోజు రాహుల్ గాంధీ ఢిల్లీ ఢిల్లీ నుంచి వచ్చి రాహుల్ గాంధీ ఏమని చెప్పారంటే, కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతాం, మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవాలంటే ప్రతి గ్రామాలలో కానీ, మండలాలలో కానీ, పట్టణాలలో కానీ ప్రతి బీసీ బిడ్డ విద్యార్థులైతేంది, నిరుద్యోగులైతేంది, అదేవిధంగా యువజన నాయకులైతేంది, అదేవిధంగా రైతుకు రైతులైతేంది, అందరూ మా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని మేము వారవార గ్రామ గ్రామాల తిరిగి మేము కాంగ్రెస్ పార్టీని మేము అధికారం తీసుకొస్తే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే గుర్తు చేస్తున్నాం, మీ ప్రభుత్వం ఏర్పడ్డదంటే కారణం బీసీలతోటి అని మీరు గుర్తుంచుకోవాలి. అందుకని మీరు ఏదైతే ఇచ్చిరో కామారెడ్డిలో డిక్లరేషన్ దాన్ని అమలు చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా మీరు పెంచని పక్షంలో పంచాయతీ ఎన్నికలకు పోతే నిరాహార దీక్ష చేయనీకి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ప్రతి బీసీ ప్రతి ఊర్లో కానీ, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసుల ముందు కానీ, ఎంపీడీఓ ఆఫీసుల ముందు కానీ, అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసుల ముందు కానీ, కలెక్టర్ ఆఫీసుల ముందర కానీ ప్రతి బీసీ నాయకులు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా రజక సంఘాలు అయితే, నాయబ్రహ్మ సంఘాలు అయితేంది, గొల్ల కుర్మ సంఘాలు అయితేంది, గౌడ సంఘాలు అయితేంది, ముదిరాజ సంఘాలు అయితేంది, ప్రతి కులాల కుల సంఘాలు అన్నీ కలిసి కలెక్టరేట్ ముట్టడిలకు పిలుపునిస్తాం. లేని పెన్షన్ పక్షంలో మేమందరం నిరాహార దీక్షలు చేసి మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ అదేవిధంగా మీ పార్టీ నాయకులను కూడా ఊర్లలోకి రాకుండా గెలవ చేస్తామని గుర్తు చేస్తున్నాం. లే మీరు నలభై శా నలభై రెండు శాతం రిజర్వేషన్ వేస్తానని మీ నోటితోని మీ కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారు. కానీ మీరు ఎంతవరకు రాహుల్ గాంధీ మాట వింటారు అనేది అర్థమవుతుంది. నెలకు పదిసార్లు ఢిల్లీ ఓడు కాదు. మీరు ఎప్పుడైతే బీసీలకు అండ ఉండి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారో అప్పుడే మీరు ప్రజాపాలన గుర్తు చేస్తున్నాం. మీరు కనుక నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా మీరు ఎన్నికలకు పోయినట్టయితే కృష్ణన్న గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు ర్యాలీలే కాదు, మీరు అమర నిరాహార దీక్ష చేసి ప్రాణ త్యాగాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తున్నాం. అందుకని ముఖ్యమంత్రి గారు మీకు డెడికేషన్ కమిషన్ వేసి మీరు జనాభా ఎంత ఉందని లెక్కలు తీసారు. ఆ లెక్కలలో బీసీల బీసీల శాతం యాభై ఎనిమిది శాతం ఉందని తెలిసి తేలింది. చాలా మంది డెడికేషన్ కమిషన్ మేము ఒకటే గుర్తు చేస్తున్నాం. చాలా మంది సర్వేకి పోయిన వాళ్ళు హైదరాబాద్ ప్రాంతంలో కానీ అదేవిధంగా తదితర అంటే పొద్దుగాల వేస్తారు రైతులు బాయిల దగ్గర పోతారు, వాళ్ళు చాలా మంది లెక్కలు తీయలేదు. అందుకనే అరవై శాతంగా మీరు చెప్పిన లెక్క ప్రకారం అరవై శాతం అంటారు, కానీ అరవై శాతం కాదు అరవై ఐదు శాతం దాకా బీసీలు ఉంటారని గుర్తు చేస్తున్నాం. అందుకని అరవై ఐదు శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు ఎన్నిక మీకు ఏమవుతుంది అని మేము గుర్తు చేస్తున్నాం. గత ప్రభుత్వం లెక్కనే మీరు చేస్తే మాత్రం మీరు మీ మీ పార్టీని కూడా గోరి కట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని ముఖ్యమంత్రికి గుర్తు చేస్తున్నాం. అందుకని మీరన్న మీరన్న మాట ప్రకారమే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని తెలియజేసుకుంటున్నాం.